హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. Nenu na illu, నేను మీ జ్యోతి. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చెక్ చేయండి. ప్రతి వీడియో కూడా హౌస్ వైఫ్కి యూజ్ అయ్యే మంచి కంటెంట్ అయితే పెడుతూ ఉంటానండి. మీకు నచ్చితే వీడియోస్ అన్నీ కూడా నచ్చితే మీకు యూజ్ అవుతాయి అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో మొత్తం హౌస్ వైఫ్ యూజ్ అయ్యే కంటెంట్ అంతా కూడా నేను పెడుతూ ఉంటానండి. మీ అందరికీ కూడా తప్పకుండా యూజ్ అవుతుంది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు మీకు ఈ వీడియో నచ్చిందనమాట. అంటే నేను ఇలాంటి కంటెంట్ పెడితే ఆడియన్స్కి నచ్చుతుంది అని చెప్పేసి నేను ఈ టైప్ కంటెంట్ అయితే పెడుతుంటాను. అలాగే మీరు ఇచ్చే కామెంట్ కూడా నాకు చాలా వాల్యూ అండి. మీరు నచ్చినా నచ్చకపోయినా మీ సజెషన్ అయినా కూడా నాకు ఇవ్వండి, నేను తీసుకుంటాను తప్పకుండా. మీ అందరికీ తెలుసు కదా అండి, మేమైతే ఈ మధ్య హౌస్ షిఫ్ట్ అయ్యని చెప్పేసి మేము ఉండే పాత ఇంట్లో ఏంటంటే వార్డ్రోబ్స్ అన్ని ఉన్నాయి, ఇబ్బంది అయితే ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడు మారిన కొత్త ఇంటికి ఏంటంటే వార్డ్రోబ్స్ ఏం లేవు, జస్ట్ ఇలా సెల్ఫ్స్ అయితే ఇచ్చారంతే. మన వార్డ్రోబ్స్ లేకపోయినా కూడా మన బట్టల్ని ఎలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు, ఎలా నీట్ గా అరేంజ్ చేసుకోవచ్చు అనేసి నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా అన్ని ఈక్వల్ గా రావడానికి ఏ టైప్ వేటికి ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, ప్యాంట్స్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, షర్ట్స్ ఎలా ఫోల్డ్, టీ షర్ట్స్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, అలాగే దేనికది ఎలా సెపరేట్ గా నేనైతే ఎలా ఫోల్డ్ చేసుకున్నాను, ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేసి మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఫోల్డింగ్ కూడా ఒక వీడియో పెట్టాలా అని అనుకోకండి. ఇలాంటి చిన్న చిన్నవే మనకి చాలా ఇంపార్టెంట్ అండి. మన ఇల్లు నీట్ గా ఉండడానికి, ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉండడానికి ఇలా చిన్న చిన్న మార్పులతో మనం చేసే పని ఆ పనినే కొంచెం నీట్ గా ఆర్గనైజింగ్ గా చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇలా మనం ఆర్గనైజింగ్ ఉంచాం అనుకోండి, ఆటోమేటిక్ ఇంట్లో వాళ్ళు కూడా పాడు చేస్తే మళ్ళీ తిడతారు అనే జాగ్రత్త మీద వాళ్ళు కూడా ఎలా పడితే అలా చేయకుండా నీట్ గా ఉంచుకుంటారు. ఆ వాళ్ళు చేసినా కూడా మనం వీక్లీ వన్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే మళ్ళీ మామూలు అయిపోతుంటాయి అనమాట. ఒకసారి సర్దాం కదా అలాగే ఉంటాయంటే అది మాత్రం మనకు జరగదు. ఎందుకంటే మనం ఆ పని అలా రెగ్యులర్ గా చేసుకుంటూనే ఉండాలన్నమాట. ఒకసారి వీక్లీ వన్స్ మళ్ళీ ఒకసారి అన్ని నీట్ గా ఎలా ఉన్నాయా లేదని చేసుకుంటే మళ్ళీ అలాగే నీట్ గా ఉంటాయి. అదంత పెద్ద కష్టమేం కాదండి. ఇదైతే మెయిన్ పెట్టడానికి కారణం కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా అంతగా తెలియదు కదా. ఇప్పటి వరకు కూడా పెళ్ళైనంత వరకు కూడా మనకి అమ్మే కదా అన్ని చేసుకుంటుంది. మరి అమ్మ ఒకేసారి మనం మన ఫ్యామిలీని లీడ్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని అయితే మనకు తెలియదు కదండి. మనకు మనకైనా కూడా స్టార్టింగ్ లో అవన్నీ తెలుసాయండి. నేను కూడా కొంచెం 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 అలా పెళ్ళైనప్పటి నుంచి మార్చుకుంటూ నా అలవాట్లన్నీ కొన్ని కొన్ని మార్చుకుంటూ కొన్ని నేర్చుకుంటున్నాను. ఇంకా నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయి. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే ఇలాంటివన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. హౌస్ వైఫ్ యూజ్ అయ్యే ప్రతి కంటెంట్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం.
బట్టలు మనం ర్యాక్స్లో నీట్గా పెట్టుకునే కంటే ముందు మనం చేయాల్సింది ఇంకోటి ఉందండి. మనం ప్రతిరోజు కూడా ఏ రోజు ఆ రోజు బట్టలు అయితే వాష్ చేస్తూ ఉంటాం కదా, అవేంటంటే చాలాసేపటి వరకు మనం ఆరిపోయిన తర్వాత అలా ఉంచకుండా ఆరిన వెంటనే మనం తీసేసుకొని కుర్చీల్లో మంచాల మీద పెట్టడం అయితే కొంచెం అలవాటు ఉంటుంది కదండి. ఆ అలవాటు అయితే మార్చుకోవాలి మనం. ఎందుకంటే బట్టలు తీసిన వెంటనే నీట్గా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, అవేంటంటే మనకి మడతలు పడకుండా ఎక్కువగా మడతలు అయిపోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. మనం ఉతికిన వెంటనే ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, అంతగా ఎక్కువగా నలిగిపోకుండా ఉంటాయి. మనలో చాలామంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే బట్టలు ఆరిన వెంటనే తీస్తాం కదా, అవి ఏంటంటే వెంటనే మడత పెట్టకుండా అవి అలా ఉంచడం అనేది చాలా మటుకు అందరికీ కూడా అలవాటనే నేను చెప్పాలి. అదొక్కటి మనం మార్చుకోవాలండి. బట్టలు ఆరిన వెంటనే తీసేసి మడత పెట్టేసుకోవాలన్నమాట. వాటిని అలా కుర్చీల మీద మంచాల మీద ఉంచకుండా బట్టలు ఉతకడం, ఆరబెట్టడం, అలాగే మడత పెట్టడం మూడు కలిపి ఒకటే పనిగా మనం అనుకోవాలన్నమాట. ఇవి తర్వాత చేద్దాం అనుకుంటే ఆ తర్వాత తర్వాత అనేది తర్వాత అవుతూనే ఉంటుంది. పెట్టిన వెంటనే ఒక్క వెంటనే ఒక పది నిమిషాలు మనం బద్దకించకుండా చేసాం అనుకోండి, డైలీ వేసుకునే బట్టలకి ఎంత టైం పడుతుందంటే ఐదు పది నిమిషాల కంటే ఎక్కువైతే పట్టదు. ఒక పది నిమిషాలు మనం కేటాయించలేమా ఈ పని కోసం, లేదంటే అది అలా మన కోసం చూస్తూనే ఉంటాయి అనమాట బట్టలు, ఎప్పుడు మడత పెడతారా ఎప్పుడు తీస్తావా అని చెప్పేసి. అంతే కదా. ఒక పది నిమిషాలు మీరు మడత పెట్టుకునేటప్పుడు ఒక టైం పెట్టుకోండి, వాటికి ఎంత టైం పడుతుంది, ఐదు పది నిమిషాల కంటే ఎక్కువైతే అసలు పట్టదు. ఈసారి బట్టలు మడత పెట్టేటప్పుడు నిజంగా ఒక్కసారి టైమర్ పెట్టుకొని చూడండి, ఇంత తక్కువ టైంలో నేను ఎలా పోస్ట్ పోన్ చేస్తున్నాను అని మీరే అనుకుంటారు. నేనైతే షర్ట్స్ అన్నీ కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటాను అండి. ఇలా అన్నీ ఒకేలాగా ఒకే ఈవెన్గా వచ్చేటట్టు మనం ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, కబోర్డ్స్లో చూడడానికి చాలా అందంగా ఉంటాయి అనమాట. డైలీ వే వేసుకునే వాటికైతే అసలు ఐరన్ చేయాల్సిన అవసరమే ఉండదు. మనం ఆరిన వెంటనే కొంచెం ఎండలోంచి తెచ్చి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఫ్రెష్గా ఉంటాయి అనమాట బట్టలు. ఈవినింగ్ అయిపోయినంత వరకు ఉంచకుండా కాస్త ఆరిన వెంటనే ఎండలో ఉన్నప్పుడే తెచ్చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటే అలా మడత పెట్టుకున్నాం అనుకోండి బట్టలు చాలా బాగుంటాయి అన్నమాట, ఎక్కువగా నలిగిపోకుండా ఉంటాయి. అన్నీ కూడా మనం కబోర్డ్స్లో పెట్టుకునేటప్పుడు ఒకటే ఫామ్లో అంటే ఒకటే సైజులో ఉండేటట్టు చూసుకుంటే మనకి సెల్ఫ్ అనేది చాలా చూడడానికి అందంగా ఉంటుందన్నమాట. మీ ర్యాక్ సైజు పెట్టి మీది ఏమైనా వెడల్పు ఎక్కువగా ఉంటే వెడల్పుగా ఫోల్డ్ చేసుకోండి. ఏమైనా మీ కబోర్డ్స్ చిన్నగా ఉన్నాయనుకోండి ర్యాక్స్ అనేవి చిన్నగా ఫోల్డ్ చేసుకోండి. ఎలా చేసుకున్నా కూడా అన్నీ కూడా ఒకటే సైజులో ఒకటే యూనిఫామ్గా ఉంటే మనకి చూడడానికి అందంగా ఉంటాయి అన్నమాట. అన్నీ ఒకే సైజులో పెట్టుకోవాలి. నేనైతే బట్టలు అయితే డైలీ ఐరన్ చేయనండి, వీక్లీ వన్స్ చేస్తుంటాను. అవి కూడా డైలీ వేసుకునేవి అయితే చేయను, మనం బయటికి వెళ్ళడానికి ఉంటాయి కదా అవి అయితే చేసుకుంటాను. ఏవైనా చెయ్యాలి అనుకుంటే ముందు రోజు మనం అనుకుంటాం కదా నెక్స్ట్ డే ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే మ్యాక్సిమం నేను రేపు వెళ్ళాలనుకోండి ఈరోజు ముందు చేసి పెట్టుకుంటాను అనమాట. ప్రతిదీ కూడా ముందుగా అన్నీ చేసుకొని పెట్టుకోను. అదేంటో అదొకటి అలవాటు, మరి మార్చుకోవాలో లేదా అలాగే పెట్టారో నాకు తెలియదు, కానీ నాకు అదే అలవాటు, ఒకేసారి చేసి పెట్టుకోలేను, అవసరమైనప్పుడు చేసుకుంటుంటాను. మ్యాక్సిమం ఇలా వే నేను బట్టలు తెచ్చిన వెంటనే ఇలా అయితే మడత పెట్టుకోవడం చాలా మంచిగా నేనైతే అలవాటు చేసుకున్నాను.
మనం ర్యాక్స్లో సర్దుకునేటప్పుడే అన్నీ దేనికది సెపరేట్గా చేసుకోవాలండి. మనకి టాప్స్ వేసుకుంటాం కదా, డైలీ యూజ్ టాప్స్. టాప్స్ అన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకోండి ఒక ఫామ్లో. అంటే డైలీ ఇంట్లో ఉండేటప్పుడు వేసుకునేవి ఒక దగ్గర, బయటికి వెళ్ళడానికి వేసుకునేవి ఒక దగ్గర, మొత్తం చుడీదార్ సెట్స్ అనేవి ఒక దగ్గర. అలా మనం పార్టీషన్స్గా పెట్టుకున్నాం అనుకోండి, చూడడానికి బాగుంటుంది. మనం ఏదైనా తీసుకోవడానికి కూడా చాలా ఈజీ అవుతుంది అనమాట. పిల్లలవి కాదు, మనం కాదు, ఎవరైనా కూడా అలా దేనికది సపరేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా దేనికది ఆర్డర్లో పెట్టుకోవడం, ఇలా నీట్గా ఆర్గనైజ్ చేయడం మనం చేయడంతో పాటు మన ఇంట్లో వాళ్ళకు కూడా, పిల్లలకి, మన ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా మనం అలవాటు చేసినట్లయితే వాళ్ళకు కూడా ఇదొక హ్యాబిట్ అయిపోతుంది అనమాట. ఇలా చేయకూడదు, మనం ఒకరోజు చేస్తారు, రెండో రోజు చేస్తారు, మూడోసారి చేస్తారు. మనం ప్రతిసారి కూడా చెప్తూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకు కూడా అలవాటు అయిపోతుందండి. ఈ కొన్ని కొన్ని మంచి అలవాట్లు మనం టైం పట్టినా కూడా నేర్పించాలి ఇంట్లో వాళ్ళందరికీ కూడా. అప్పుడు మనకి కూడా కొంచెం పని అనేది తగ్గుతుంది. ప్రతిసారి మనమే చేసుకోకుండా ముందు మనం సిస్టమేటిక్గా ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఇంట్లో వాళ్ళందరూ కూడా సిస్టమేటిక్గా మారుతారు. మీరేమంటారు? నిజమే కదా? మనం బట్టలు ఫోల్డ్ చేసేటప్పుడు మెయిన్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం మనం ఫస్ట్ పెట్టింది ఏ సైజులో ఉంది, దాని ప్రకారం మిగతావన్నీ ఉన్నాయా లేదా అదొకటి చూసుకోవాలండి. నేను ఇది చుడీదార్ సెట్ కదా ఫోల్డ్ చేశాను. చుడీదారు సెట్ అంటే మనకి పైన టాప్ ఎంత సైజ్ పెట్టుకున్నామో అందులోపలికి మనం పెట్టుకునే ప్యాంట్ కానీ దుప్పట్టా కానీ ఇలా సరిపోవాలన్నమాట. అలా ఫోల్డింగ్ అనేది మనం చూసుకోవాలి. ఫోల్డింగ్స్ అన్నీ కూడా బయటకు కనిపించకుండా లోపలికి ఉండేట్లయితే, అంటే ఫోల్డింగ్స్ అంటే మనకి ఓపెన్ సైడ్ ఉంటుంది కదండి, ఓపెన్ సైడ్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోయేటట్టు చూసుకుంటే మనకి ర్యాక్స్లో చూడడానికి అందంగా ఉంటాయి అన్నమాట. ప్యాంట్స్ అవనియండి, ఇలాంటి లెగ్గిన్స్ అవనియండి, ఏవైనా కూడా మనకి అన్నీ కూడా మనం పెట్టుకోవాలనుకుంటే ఫోల్డ్ రెక్టాంగిల్గా కానీ ఇలా స్క్వేర్గా కానీ పెట్టుకుంటే మనకి చాలా బాగుంటాయి. మనకి ఎక్స్ట్రా పార్ట్స్ ఉంటాయి కదండి, ప్యాంట్ దగ్గర కిస్తా పార్ట్ ఉంటుంది కదా, అదనేది నేను చూపించినట్టు వీడియోలో ఇలా మనకి లోపల వైపు ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటే మొత్తం చూడడానికి అంతా కూడా ఒకటే షేప్ అనేది ఉంటుందన్నమాట. ఎక్స్ట్రా మనకి ఏదైతే పార్ట్ ఉందో అది లోపలికి పెట్టేసుకోవాలి. అంతా కూడా కింద నుంచి పై వరకు ఒకటే సైజ్ వచ్చేటప్పుడు మనం ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ప్యాంట్స్ అన్నీ కూడా అలాగా. ఇప్పుడు నార్మల్ టాప్స్ అంటే మనకి ఎడ్జెస్ పైనుంచి కింద వరకు ఒకేలా ఉంటాయి కదా, ఇలాంటి మనకి అంబ్రెల్లా టాప్స్ కావచ్చు, ఇంకా ఎక్కువగా క్రాస్ గేర్ ఎక్కువ ఉండే టాప్స్ ఉంటాయి. అలాంటివన్నీ కూడా ఎలా చేసుకోవాలంటే ఏవైనా కూడా మనం షోల్డర్ దగ్గర సెంటర్లో ఫోల్డ్ చేసుకుంటాం కదా, ఈ ఎక్స్ట్రా ఏదైతే ఉందో అది మళ్ళీ ఇలా ఎంత లెంత్ ఉంటే అంత ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇది డబల్ లేయర్ వేసాను చూడండి. ఒకసారి ఫోల్డ్ చేసి మళ్ళీ ఎక్స్ట్రా ఉన్న ఫోల్డ్ని మరొక మడత పెట్టుకున్నాను అనమాట. ఇలా పైనుంచి కింద వరకు కూడా మనం ఇలా ఈవెన్గా పైన కింద ఒకటే వెడల్పు ఉండేటట్లు మనం ఫోల్డ్ చేసుకుంటే ఫోల్డింగ్ అనేది మనకి అందంగా ఉంటుంది.
ఇప్పుడు మనం చీరల్ని నీట్గా ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తానండి. మామూలుగా మనం ఫోర్ ఫోల్డ్స్ పెడతాం కదా ప్రతిదానికి కూడా. ఇదేంటంటే డబల్ వేసేస్తాం, అలా కాకుండా మూడు లైన్లు ఇలా ఓపెన్ సైడ్ వచ్చేటట్లు సెంటర్లో పెట్టుకొని దానిపైన ఇలా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇలా రెండు మనం చక్కగా సెంటర్కి వచ్చేటట్టు అటువైపు ఫోల్డ్ ఇటువైపు ఫోల్డ్ సెంటర్కి వచ్చేటట్టు పెట్టుకొని మధ్యలో మనం బ్లౌజ్ పెట్టుకొని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఒక టైప్ ఫోల్డ్ అనమాట. ఇవి మనం డైలీ యూస్ చేసుకునేవి ఇలా పెట్టేసుకోవచ్చు. ఏవైనా కూడా మడతలు అనేవి ఓపెన్ సైడ్ అనేవి లోపల ఉంటే మనకి అందంగా ఉంటుందన్నమాట. అన్నీ ఇలా ఫోల్డింగ్ సైడ్ ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇంకొక మెథడ్ చూపిస్తానండి, ఇదైతే చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చీరలన్నీ ఎలా మడత పెట్టుకుంటామో మెయిన్ ఫోల్డ్ అయితే అలాగే ఉంటుంది. ఇది కూడా సేమ్ ఇలాగే మనకి ఓపెన్ సైడ్ వస్తాయి కదా, పళ్ళు సైడ్ కానీ ఓపెన్ సైడ్ కానీ వచ్చేవి ఇలా సెంటర్ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అంటే సెంటర్ అంటే సెంటర్ కాదు, త్రీ పార్ట్స్ చేసుకోవాలి మనం. ఒక సెంటర్ ఇటు నుంచి ఒక సెంటర్కి వచ్చేటట్లు, మళ్ళీ అటువైపు నుంచి అదే ప్లేస్లో దానిపైన మళ్ళీ అంటే త్రీ ఫోల్డ్స్ వచ్చేటట్టు అన్నమాట మనకి. ఇలాగా ఇలా చేసుకొని మనం ఇప్పుడు ముందుది ఎలా పెట్టుకున్నామో అలాగే ఇది కూడా అలాగే ఫోల్డ్ చేసుకోవాలి. కాకపోతే ఇదైతే చాలా బాగుంటుందండి. మనం ఏదైనా ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి, ఫంక్షన్కి వెళ్ళాలి, అలాంటప్పుడు మనం సర్దుకోవాలనుకున్నా కూడా బ్యాగ్లో చాలా బాగుంటాయి. ఇలా మనం అటువైపు ఇటువైపు ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇదైతే రెగ్యులర్ అనమాట. నార్మల్గా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఏం లేదు, జస్ట్ దీనిపైన ఒక లేయర్ తీసేసి ఆ ఫోల్డ్ అనేది ఇందులోకి లోపలికి మొత్తం మనం పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఒక ప్యాకెట్లా అయిపోతుంది అనమాట. ఇది ఒక ప్యాకింగ్ అయిపోయినట్టు అయిపోతుంది. ఇందులో మనం బ్లౌజ్ పెట్టేసుకోవచ్చు. అలాగే మనకి శారీ మ్యాచింగ్ లంగా కూడా ఇందులోనే పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా టక్కున చక్కగా అది తీసుకోవాలనుకుంటే వెంటనే మనకి అన్ని వెతుక్కోవసరం లేదు. బ్లౌజ్ కానీ లంగా కానీ నేను వెతుక్కోకుండా అన్నీ అందులోనే ప్యాకెట్లో అయిపోతాయి అనమాట. చూసారా, పడుతున్నా కూడా అది మనకి ఓపెన్ అవ్వట్లేదు. మనం అర్మారాలో బట్టలు పెడుతుంటాం కదండి, ఒకటి తీయబోయి ఇంకా ఒకటి తీసామంటే ఆటోమేటిక్గా కిందవన్నీ పడిపోతూనే ఉంటాయి. అలా కాకుండా ఈ టైప్ ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, అసలు అవి మనకి పడిపోకుండా చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. మనం సారీ ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నామో సైజ్ చూసుకొని మనం లోపల పెట్టుకునే ఇప్పుడు సారీ మ్యాచింగ్ లంగా ఉంటుంది కదా, అది కూడా అదే లెంత్ వచ్చేటట్టు అదే విత్ వచ్చేటట్టు మనం పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా ప్రతిదీ మనం ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటే చాలా ఆర్గనైజింగ్గా ఉంటుంది, మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది చూడడానికి. ఇప్పుడు ఈ గ్యాప్ ఉంది కదండి, పై లేయర్లో నేనైతే బ్లౌజ్ పెట్టేశాను. ఫోల్డింగ్ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో అయితే మనం ఇలా లంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా మన అల్మారాలో అన్నీ నీట్గా ఉంటాయి అన్నమాట. బయటికి వెళ్ళేవి అన్నీ కూడా మనం ర్యాక్స్లో కాకుండా పెట్టుకుంటాం కదా అల్మారాలో, అలా పెట్టుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట.
అలాగే బెడ్షీట్స్ కూడా మనం చక్కగా ఎప్పటికప్పుడు ఉతుకుంటాం కదండి. నేనైతే వీక్లీ వన్స్ మార్చుతూ ఉంటాను. మరి వీక్లీ ట్వైస్ అంటే మార్చడం కష్టం అండి, నేనైతే చేయలేను. మార్చిన వెంటనే మనం పాతవైతే వాష్ చేసుకుని పెట్టేసుకుంటాం కదా, అవి కూడా వెంటనే ఇలా నీట్గా దేనికది సెపరేట్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలండి. మనకి పిల్లో కవర్స్ అన్నీ కలిపి ఒకే దాంట్లో వచ్చేటట్టు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇవి కూడా ఫోల్డింగ్ అనేది మనకి బయటికి కనిపించకుండా ఉంటే అందంగా ఉంటాయి అన్నమాట. నేను ఏంటంటే డైలీ యూస్ చేసేవన్నీ ఒక దగ్గర పెట్టానండి, ఒక ర్యాక్లో. ఏదైతే వాడమో అనుకుంటామో అవైతే నేను బయట ఉంచలేదు, ఎందుకంటే అవి ఇవి కలిపి వాడేస్తారు. మనకి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, మనకి సడన్గా ఫ్రెష్గా ఉండే ఉండకపోతే, అందుకని చెప్పేసి కొన్ని అయితే ఏవైతే వాడమనుకుంటామో అవైతే నేను కాటన్ బాక్స్లో పెట్టేసి పైన పెట్టేశాను. మనకి బెడ్షీట్స్ సపరేట్గా, మనం కప్పుకునే బ్లాంకెట్స్ కానీ ఇవి దుప్పట్లు ఉంటాయి కదా, అవైతే సపరేట్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోండి. అవి ఇవి కలిపారనుకోండి మళ్ళీ మామూలు అయిపోతాయి అనమాట. తీసుకునేటప్పుడు మరి బెడ్షీట్స్ కూడా తీసేస్తుంటారు పిల్లలు కావచ్చు, ఇంట్లో వాళ్ళు, అంతగా తెలియదు కదా వాళ్ళకి ఏంటంటే, అందుకని దేనికది సపరేట్గా పెట్టామనుకోండి వాళ్ళు తీసుకుంటారు అనమాట. ప్రతిదానికి మనమే ఇవ్వాలి అని కాకుండా నేనైతే అలాగే చేస్తాను. మనం వాడని బెడ్షీట్స్ మాత్రం మీరు అన్నీ వీటితో పాటు పెట్టకండి, ఏదైనా వేరే ర్యాక్లో అయినా పెట్టుకోండి. లేదైతే ఇక్కడ ర్యాక్స్ ఏం లేవు కనుక కార్డ్బోర్డ్లో బాక్స్లో పెట్టేసి పైన అయితే పెట్టేశాను. ఇప్పుడు మనకి చెప్పాను కదా, గెస్ట్లు ఎవరైనా వచ్చేటప్పుడు మళ్ళీ మనకి ఇంట్లో ఫ్రెష్గా ఉండేవి ఉండవు, అందుకని చెప్పేసి నేను అలా పెట్టేశాను అనమాట. ఇంకా వింటర్లో వేసుకునే క్లాత్స్ ఉంటాయి కదండి, వింటర్లో వాడేవన్నీ కూడా స్వెటర్స్, ఏంటివి మఫ్లర్స్ అవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే నేను అరేంజ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఏవి ఎక్కడున్నాయో తెలియడానికి మళ్ళీ ప్రత్యేకించి ఎక్కడ పెట్టా ఎక్కడ పెట్టా అని ఆలోచించుకోకుండా వింటర్ అన్నీ కూడా ఇలాగా స్వెటర్స్ అన్నీ ఒక ఫోల్డ్ చేసుకొని నేను ఒక బ్యాగ్లో పెట్టుకుని పైన పెట్టేసుకుంటున్నాను. బట్టలు సెల్ఫ్స్లో పెట్టడానికి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో నేను ఒక ఆర్గనైజర్ అయితే చేసుకుంటున్నాను అండి. ఇల్లు మారేటప్పుడు ఇలాంటి కార్డ్బోర్డ్ బాక్స్లు అయితే నా దగ్గర కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే పడేశాను, కొన్ని ఉన్నాయి. వీటితోనే నేనైతే ఇప్పుడు కొంచెం ఆర్గనైజర్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే పాత టీ షర్ట్స్ కొనండి. నేను ముందు నాకు ఏంటంటే షిఫ్ట్ అయ్యేటప్పుడు ఎక్కువగా బట్టలు బల్క్లో ఉన్నాయని చెప్పేసి వచ్చేటప్పుడు అయితే కొన్ని ఇచ్చేసాను, కానీ కొన్ని అయితే ఉన్నాయి. వాటితోనే ఈరోజు నేను ఆర్గనైజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు నాకున్న ఈ త్రీ బాక్స్తోనే చేస్తాను. ఇంకా తర్వాత తర్వాత ఏంటంటే బట్టలు వాడనివి అలా వస్తుంటాయి కదండి, పాత అయిపోయినవి అవి అవన్నీ ఉంచి అప్పుడు నేను మిగతావన్నీ కూడా మొత్తం ర్యాక్స్ అన్నీ కూడా ఇలా కార్డ్బోర్డ్స్తో ఆర్గనైజర్ అయితే చేసుకుంటాను. ఈ కార్డ్బోర్డ్స్ కూడా మనకి మనం డైలీ కొనుక్కునే కిరాణా షాప్ ఉంటుంది కదండి, వాళ్ళని అడిగితే వాళ్ళు ఇస్తూ ఉంటారు. మనం చక్కగా ఇవన్నీ కూడా మనం రెడీ చేసుకుని పెట్టేసుకోవచ్చు అనమాట. ఏం లేదండి, ఇలాంటి కార్డ్బోర్డ్ బాక్సులనే నేను పాత టీ షర్ట్ టీ షర్ట్స్ అయితే మనకి బాగుంటాయి. టీ షర్ట్స్ ఎందుకంటే దానికి మనకి ఎలాస్టిక్ నేచర్ ఉంటుంది కదండి ఆ క్లాత్కి అయితే. అవి ఏంటంటే మనం బాక్స్ పెట్టినప్పుడు ఫిట్ అయిపోతాయి చక్కగా. మనం అది ఊడిపోకుండా ఉండడానికి నేనైతే ఇలా గ్లూ అంతా చుట్టూ కూడా చిన్న చిన్న గ్లూ డ్రాప్స్ పెట్టేసి స్టిక్ చేసేస్తున్నాను.
మనకి ఒక టీ షర్ట్ కావాలంటే అలా పెట్టేసుకొని పెట్టేసుకోవచ్చు, కానీ కొంచెం చూడడానికి అందంగా ఉండాలి కనుక ఇంకో టీ షర్ట్ కూడా ఇలా కట్ చేసుకొని ఇలా బయటకి ఇలాగా ఫోల్డ్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. ఇది కూడా లోపల కదలకుండా ఉండడానికి లోపల నేను గ్లూ డ్రాప్స్ పెట్టుకొని ఇలా స్టిక్ చేసేసుకున్నాను. చూసారు కదా, చాలా బాగుంది. ఇలాగే ఈ రెండు కూడా చేసుకుంటాను. మనకి ఏంటంటే చిన్న బాక్స్ చేసుకోవడానికి ఏ టీ షర్ట్ అయినా మనకు ప్రాబ్లం ఉండదు, కానీ మన కొంచెం లెంత్ ఎక్కువ ఉండేది అనుకోండి, టీ షర్ట్ సైజ్ అయితే సరిపోదు కదా. ఇలాంటి దానికి ఏం చేసుకోవాలనుకుంటే టీ షర్ట్ ఓపెన్ చేసుకొని మనం కట్ చేసుకోవాలన్నమాట. టూ పీసెస్ కట్ చేసుకోవాలి, ఎందుకంటే డైరెక్ట్గా టీ షర్ట్ ఎక్కితే అది ఎక్కదు, ఎందుకంటే లెంత్ ఎక్కువ ఉంది కనుక అది సరిపోదు కనుక. టీ షర్ట్ సెంటర్ కట్ చేసుకునండి, టూ పార్ట్స్ చేసుకున్నాను అనమాట టీ షర్ట్ని. మనం ఒకవైపు ఒక రెండు ఆపోజిట్ సైడ్ ఒకటే టీ షర్ట్ పెట్టేసుకున్నాం అనుకోండి గ్లూ గన్తో, ఇంకో కలర్ ఉంటే ఇంకో కలర్ టీ షర్ట్ని మనం అటువైపు ఇటువైపు పెట్టుకుంటే మనకి చూడడానికి కూడా ఒక కాంబినేషన్ బాగుంటుంది రెండు కలర్లు అలా పెట్టుకోవడం వల్ల. నేనైతే ఇంకో టీ షర్ట్ తీసుకొని పైన హ్యాండ్స్ వర్క్ కూడా ఇలా కట్ చేసుకొని దీన్ని కూడా ఓపెన్ చేసుకుంటున్నానండి. ఒక టీ షర్ట్ని సగానికి ఓపెన్ చేసుకొని ఆ పీస్ని మళ్ళీ రెండు పీసుల కింద కట్ చేసుకుంటున్నాను. ఆ రెండు పీసులు ఏంటంటే మనకి ఒకవైపు కార్డ్బోర్డ్కి బ్లూ కలర్ నేను స్టిక్ చేశాను కదా, రెండో వైపు మనకి విడ్త్ తక్కువే ఉంది కనుక ఇలా సెంటర్ కట్ చేసుకుంటున్నాను. ఈ పీస్ని అటువైపు ఇటువైపు కూడా ఆపోజిట్ డైరెక్షన్లో చిన్న గ్లూ గన్ పెట్టి స్టిక్ చేసుకుంటాను. మీ దగ్గర గ్లూ గన్ లేకపోతే ఇది ఉంటుంది కదండి, ఫెవి బాండ్ కానీ అవైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే నాలుగు వైపులా కూడా ఇలా స్టిక్ చేసుకున్నాను. అంతే అండి, మనకి మంచి క్లాత్ ఆర్గనైజర్స్ అయితే జీరో కాస్ట్తో మనకి రెడీ అయిపోయి మనకి వేస్ట్గా ఉండే మన ఇంట్లో ఉండే వాటితోనే ఇందులో మనం ఖర్చు పెట్టేది ఏం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మంచి ఆర్గనైజర్స్ అయితే రెడీ అయిపోయి కొంచెం ఒక పావు గంట టైం స్పెండ్ చేసామంటే చాలు, మనకి ఇలాంటివన్నీ కూడా మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇలాంటి రీయూజ్ ఐటమ్స్ కూడా మనం ఐడియాస్ అన్నీ కూడా నేను మన ఛానల్లో చెప్తూ ఉంటాను. మీకు ఈ రీయూజ్ ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎలా అనిపించిందో మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్ది. నేను వీటిలో ప్రస్తుతానికి ఏంటంటే ఇలా నా నైటీలన్నీ పెట్టుకున్నానండి. మిగతా వాటి అన్నింటికి కూడా నేను చెప్పాను కదా, మిగతావన్నీ కూడా నేను నెమ్మ నెమ్మదిగా నా పాత పోతున్న బట్టలన్నీ కూడా యూజ్ చేసుకుంటూ ఇలా నేను ఆర్గనైజర్ రెడీ చేసుకుంటుంటాను. ప్రస్తుతానికైతే ఇంకా ఇప్పుడే కదా షిఫ్ట్ అయ్యాం, ఇంకా కార్డ్బోర్డ్స్ లేవు ఏమి లేవు కనుక ప్రస్తుతానికైతే ఇలా అరేంజ్ చేసుకున్నాను. పైన అంతా కూడా ప్యాంట్స్, షర్ట్స్, టీ షర్ట్స్, అలాగే లుంగీలు, షార్ట్స్ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ పైన అయితే ఇలా అరేంజ్ చేసుకున్నాను. అలాగే కింద వచ్చేసి డైలీ వేర్ టాప్స్, అలాగే డ్రెస్ సెట్స్ కాంబో ఇవన్నీ ఇలా పెట్టుకున్నాను. దీనిపైన ఒక ట్రేలో చిన్న నాప్కిన్స్, మనం డైలీ యూజ్ చేసే బయట వెళ్తున్నాం కదా అలాంటి నాప్కిన్స్ అన్నీ పెట్టుకున్నాను. ఇంకొక బాక్స్లో ఇన్నర్స్ అన్నీ ఇలా పెట్టుకున్నానండి. అలాగే కింద వచ్చేసి లెగ్గిన్స్, అలాగే నా చున్నీలు, మనం లెగ్గిన్ టాప్స్ మీద వేసుకున్న చున్నీలు అవన్నీ పెట్టుకున్నాను. అలాగే సారీస్ అన్నీ కూడా ఒకవైపు ఇలా అరేంజ్ చేసుకున్నాను. సారీస్ పక్కనే ఇలా లంగాలన్నీ కూడా ఒకవైపు పెట్టేసుకున్నానండి. కింద కార్డ్బోర్డ్తో మనం ఇప్పుడు ఆర్గనైజర్ చేసుకున్నాం కదా, అందులో అయితే ఇలా డైలీ యూజ్ చేసుకునే బెడ్షీట్స్ అన్నీ కూడా ఇలా పెట్టుకున్నాను.
ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎంతో కొంత నచ్చితే, ఉపయోగపడుతుంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే కామెంట్, లైక్ నాకు చాలా బూస్టింగ్లా ఉంటుందండి. ఇంకా మంచి మంచి వీడియోస్, ఇలాంటి హౌస్ వైఫ్కి యూజ్ అయ్యే కంటెంట్ అంతా పెట్టడానికి ఒక ఇంట్రెస్ట్ అయితే పుడుతుంది. తప్పకుండా లైక్ అండ్ కామెంట్ మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.